హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు కలిగట్ల నుంచి కీస్తు కీస్తుశేసులు బొంతు వెంకయ్యాయుడు గారు మొదటి వర్ధంతి సందర్భంగా ఆయన ఆత్మశాంతి కలగాలని కుటుంబ సభ్యులు వృద్ధాశ్రమంలో వృద్ధులకు అనాది పిల్లలకు అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు అన్ని దానాలలో అన్నదానం గొప్పది అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది దరిద్ర నారాయణ సేవ ధర్మ సుఖీ భవ அன்னதான அன்னதானம் அன்னதான அன்னதானம் இஹாநிக்கு பரா சன்னிதானம் அன்னதான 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 அன்னதானம் నామే శ్రీ హరి అన్నమే భూపిరి అన్ననాదా సుఖీ భవ అన్ననాదా సుఖీ భవ అన్నద్వవతి భూతాని అది సృష్టికి పారాని అన్ననాదా సుఖీ భవ సుఖీ భవా దరిద్ర నారాయణ సేవా ధర్మదేవత్రోబరిద్ర నారాయణ సేవా ధర్మదేవత్రోబ సుఖీ భవాఖీ కలిని కలికుండగా కడుగూరి విధి దేవండగా ఎందుకు కడుపు నింపితే పండగా అన్నరాగా ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తనువి ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తనువి అన్నరాధుభవా అన్నరాధుభవ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్